రాష్ట్ర ప్రభుత్వం బీసీ సామాజిక వర్గాన్ని నమ్మించి మోసం చేసిందని బీసీ జేఏసీ నేతలు మండిపడ్డారు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీసీలకు 17% రిజర్వేషన్ కూడా కల్పించలేదని కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేసిందని పేర్కొన్నారు. బీసీల సత్తా ఏంటో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చూపెడతామంటున్న బీసీ జేఏసీ నేతలతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
స్థానిక సంస్థాగత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఇటు స్థానిక ఎన్నికలకు వెళ్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం చివరికి 19% కూడా రిజర్వేషన్ కల్పించకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా రిజర్వేషన్ ఇప్పటికే ఏర్పాటు చేసింది. రిజర్వేషన్ కూడా విడుదల చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థలకు సంబంధించి కూడా ఈ రిజర్వేషన్ పైన ఏం మాట్లాడతారు, ఏ విధంగా దీన్ని చూస్తారనే అంశాలకు సంబంధించి కూడా మనతో మాట్లాడడానికి బీసీ జేఏసీ నేతలు ఉన్నారు. వారితో మాట్లాడదాం, వాళ్ళు ఏం స్పందిస్తారో విందాం. చెప్పండి, ఇప్పటికే 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థాగత ఎన్నికలు పోతామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మాట తప్పి 19% కూడా రిజర్వేషన్ కల్పించకుండా ఎన్నికలలోకి పోయింది. దీన్ని ఎట్లా చూస్తారు? దీనిపైన మీరు ఏం మాట్లాడతారు?
ఈరోజు జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మహనీయులు జ్యోతిరావు పూలే గారు కుల వివక్షను రూపుమాపాలని చెప్పి జీవితాన్ని దారపోసిన మహనీయులు, బీసీలు బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లో తమ వాటా ప్రకారం తను లాభం పొందాలని చెప్పి అనేక ఉద్యమాలు చేసి ముఖ్యంగా విద్యను అభ్యసించాలి, విద్య ద్వారానే అన్ని హక్కులు సాధించుకోవచ్చు అని చెప్పి అనేక పాఠశాలలు ఏర్పాటు చేసి బీసీలను బడుగు బలహీన వర్గాలను విద్యా ఉద్యోగ రంగాల్లో మంచి సముచిత స్థానానికి పోవాలనే ఆశయంతో ఆ రోజు కంకణబద్ధుడైన పూలే గారి ఆశయాలను మేము ఆశయాలను నెరవేర్చే విధంగా బీసీ సంఘాలు పనిచేస్తున్నాయి. ఈరోజు పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు మేము చెప్తున్నాం, ఇక్కడ ఈరోజు అన్ని అగ్రవర్ణ రాజకీయ పార్టీలు బీసీలను ద్రోహం చేస్తున్నాయి, బీసీలకు నమ్మక ద్రోహం చేస్తుంది. ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా బీసీలను నమ్మక ద్రోహం చేసింది. ఈరోజు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఏదో మాట వరుసకు చెప్పి ఈరోజు ఎక్కడ కూడా వారు దానికి సముచిత స్థానం కల్పించకుండా, ఎక్కడ న్యాయమైన పోరాటాలు చేయకుండా, ఉద్యమాలు చేయకుండా ఎట్లా వస్తుందని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు పార్లమెంట్ను స్తంభించాల్సిన అవసరం ఉండే. గత వర్షాకాల పార్లమెంట్ సమావేశంలో ఒక్క పార్లమెంట్ సభ్యులు కూడా ఇంతవరకు బీసీల బిల్లు పెట్టాలని చెప్పి అడిగిన పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు, కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇప్పుడు కూడా మేము శీతాకాల సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ఖచ్చితంగా అఖిలపక్షాన్ని కేంద్రం వైపు తీసుకెళ్ళాలి, ఢిల్లీ కేంద్రంగా ఉద్యమాలు చేయాలని చెప్పి అనేక సార్లు మేము మొర ఆలకించినా కూడా మా మాట పట్టించుకోకుండా అఖిలపక్షాన్ని కేంద్ర పార్టీ భారతీయ జనతా పార్టీ దగ్గర తీసుకెళ్లకుండా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తూతూ మంత్రంగా ఏదో చేస్తున్నామని చెప్పడం తప్ప ఇక్కడ కూడా అమలు చేయట్లేదు. గత ఎన్నికల్లో 23% రిజర్వేషన్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. మరి అదే రిజర్వేషన్లు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర యూనిట్గా తీసుకుంటే 5300 గ్రామ పంచాయతీలో కేవలం 2100 గ్రామ పంచాయతీలు మాత్రమే బీసీలకు రిజర్వేషన్. అది కేవలం టోటల్గా 17% రిజర్వేషన్లు, 17% రిజర్వేషన్లు మాత్రమే బీసీలకు గ్రామ పంచాయతీలో సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఇది చాలా అన్యాయం, చాలా తీవ్రమైన అన్యాయం. కాంగ్రెస్ పార్టీ నమ్మించి మా బీసీల గొంతు కోసింది. ఖచ్చితంగా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న బీసీ ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. ఇది దొంగ నాటకాలు ఆడుతున్నాయి కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా రెండు రెండే. ఇవ్వవలసిన బీజేపీ ఇవ్వట్లేదు, పోరాడాల్సిన కాంగ్రెస్ పోరాటలేదు. కాబట్టి ఖచ్చితంగా బీసీలకు ద్రోహం చేసిన పార్టీలను గ్రామ స్థాయి ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో వాళ్ళని అడుగు తొక్కి ఆతాల పాదానికి తొక్కాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ బీసీ లోకానికి మీ బీసీ జేఏసీలు చెప్తున్నాం.
ముఖ్యంగా మీరు చెప్పండి, స్థానిక సంస్థాగత ఎన్నికలు వస్తే అడ్డుకుంటాము, 42% రిజర్వేషన్ కల్పిస్తేనే మేము సహకరిస్తామన్న మీరు ఇవాళ ఎందుకు 19% కూడా రిజర్వేషన్ కల్పించలేకపోయింది ప్రభుత్వం? దీనిపైన మీరు ఎట్లా చూస్తారు, దీన్ని ఏం మాట్లాడతారు?
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ప్రయత్నం చేసింది, అసెంబ్లీలో బిల్లు పాస్ చేసింది, దానికి గవర్నర్కి పంపడం కూడా జరిగింది. మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తున్నారు. కానీ కేంద్రం కావాలని గవర్నరు సిఫార్సు చేయకుండా పార్లమెంటుకు పంపకుండా రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందకుండా అడ్డుకున్నది భారతీయ జనతా పార్టీ. ఇలా భారతీయ జనతా పార్టీకి చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి ఉంటే ఇలా 42% రిజర్వేషన్ 100% అమలు అయ్యేది. మీరు అంతగా ప్రజలు గమనిస్తున్నారు. ఎవరు పార్లమెంట్లో ఎవరికి మేయాటు ఉంది? భారతీయ జనతా పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? బిల్లు పాస్ చేసింది, గవర్నర్కి పంపింది. గవర్నర్ గారు కావాలని చెప్పేసి, గవర్నర్ ఎవరు? కేంద్ర ప్రభుత్వానికి వారధి. ఆయన ఏం చేసిండు? బిల్లును పంపలే. ఇప్పటికైనా ఏం చెప్తున్నామంటే, ఇప్పటికి జరిగిందంతా మోసం జరిగిపోయింది. 66 నిమిషాలు చూస్తూనే ఉన్నాం. అసెంబ్లీలో బిల్లు పాస్ చేస్తారు, గవర్నర్ పంపుతారు, ఈ లోపు అగ్రవర్ణాలతో కోర్టులలో కేసులు వేపిస్తారు, ఆ కోర్టులు కొట్టేస్తాయి. ఇది జరుగుతూనే ఉంది. ఇప్పటికైనా బీసీలు మేల్కొని ఉద్యమం చేయవలసిన అవసరం ఉందని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఇప్పటికే ఇటు ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్ వచ్చేసింది. ఆల్రెడీ దఫాలుగా 2 దఫాలుగా 3 దఫాలుగా ఎన్నికలు అయితే నిర్వహించాలంటూ కూడా నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో కూడా కనీసం బీసీలకు అవకాశం కల్పిస్తాం, ఎక్కువ సంఖ్యలో పోటీ చేసేందుకు అవకాశం కల్పిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ 19% కల్పించే దాన్ని ఎట్లా చూస్తారు, దీనిపైన ఏం మాట్లాడతారు?
అంటే పార్టీ పరంగా మీరు ఇక్కడేమో అన్న చెప్పినట్టుగా 17.9% వస్తుంది. పార్టీ పరంగా మాత్రం 42% ఆ సామాజిక న్యాయాన్ని తప్పకుండా ఇంప్లిమెంట్ చేయాలని పిసిసి గారు, అటు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేసిండ్రు. అన్ని మండలాలలో ఈ ప్రక్రియ కొనసాగుతున్నది. మీరు అన్నట్టుగా 42% రిజల్ట్ వస్తుంది, మీరు చూడండి.
ముఖ్యంగా మీరు చెప్పండి, ఎక్కడ చూసినా కూడా ఈ రిజర్వేషన్ సంబంధించి కూడా, ఈ ఎన్నికలకు సంబంధించి కూడా ఎస్సీ ఎస్టీ సంబంధించి ఎక్కువ ఉంది, జనరల్ కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. బీసీలకు దీనివల్ల బీసీలకు అన్యాయం జరుగుతుంది. మళ్ళీ తెలివిగా ఏం చేసిందంటే ఎక్కువగా మహిళలు పోటీ చేసేందుకే అవకాశం వచ్చింది, కానీ అంతటా కూడా మహిళలు పోటీ చేయలేకపోతున్నారు. అంటే ఈ కుట్రను మీరు ఎట్లా చూస్తారు, దీనిపైన ఏం మాట్లాడతారు?
నేడు కాంగ్రెస్ డిక్లరేషన్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి గల మొత్తం బీసీలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది మొన్నటి జరిగిన ఎన్నికల్లో. కానీ కాంగ్రెస్ పార్టీ మోసం చేసిన దాంట్లో బీసీలనే మొత్తం మొదట మోసం చేయడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద బీసీలకు 42% మేము రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి అని చెప్పి బీసీల ఓట్లు మొత్తం వేసుకొని వేయించుకొని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మొన్నటి దాకా మేము మొత్తుకుంటూనే ఉన్నాం, దీన్ని 9th షెడ్యూల్లో పెట్టేయాలి, మీరు ఇక్కడ ఉన్నటువంటి 117 మంది ఎంపీలను, రాజ్యసభ సభ్యులను అందరి నాకు మీరు తీసుకెళ్ళి ఢిల్లీలో మీరు పెద్ద ఎత్తున ధర్నా చేసి పెద్ద ఎత్తున అక్కడ ఉద్యమం చేసి మాకు బీసీలకు రావాల్సిన 42% వాటాను మేమెంతో మాకంత వాటా కావాలని చెప్పేసి మేము చేస్తున్న ఉద్యమానికి మీరు తలొగ్గి మాకు 42% ఇస్తామని చెప్పేసి ముందుకొచ్చి మాకు ఆశ చూపించేసి ఓట్లు వేయించుకొని నేడు మా గొంతు కోయడం జరిగింది. ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకు అనంటే మీరు 42% కాదు కదా, గతంలో ఉన్నటువంటి 23% కూడా మీరు తగ్గించడం జరిగింది. ఈ 23% తగ్గించి మీరు 17% ఇవ్వడం జరుగుతుంది. కొన్ని మండలాలకు మండలాలే బీసీలకు అసలు అక్కడ రిజర్వేషన్స్ లేకుండా పోయింది. మీరు అందులో ఫస్ట్ ఎస్సీ తీసుకుంటాం, తర్వాత ఎస్టీ తీసుకుంటాం, తర్వాత బీసీలు తీసుకుందాం అంటే ఎస్సీ ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్ పర్సెంట్ ప్రకారంగా వాళ్ళకు అన్నీ వెళ్ళిపోతున్నాయి. తర్వాత జనరల్ కోటా మీరు ఇస్తున్నటువంటి జనరల్ కోటాలో మాకు మా వాటా మేము 70-80% నేను గత 10 సంవత్సరాలు నేను 2 పర్యాలు సర్పంచ్ చేయడం జరిగింది. నేను జనరల్నే చేసిన ఆల్రెడీ మా బీసీలంతా మాత్రమే సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీలుగా మాత్రమే పరిమితం అయితే ఉన్నారు. మీకు కావాల్సిన ఏంటి, మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మీరు అత్యధికంగా మీరు మీ అగ్రవర్ణాలు మొత్తానికి మీరు తీసుకున్నటువంటి మీ సామాజిక వర్గం మొత్తం మా సామాజిక వర్గాన్ని అనగదొక్కుతూ మాకున్నటువంటి వాటాను కూడా
ప్రధానంగా కూడా 42% రిజర్వేషన్ ప్రకటిస్తేనే స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలి, లేకుంటే అడ్డుకుంటాము, జంతర్ మంతర్ ధర్నా చేస్తామని చెప్పి ఎక్కడికక్కడ స్తంభించి చేస్తామని చెప్పేసి బీసీ చేసిన నేతలు చెప్పిళ్ళు. కానీ ఇప్పుడు ఎందుకు ఈ రిజర్వేషన్లు అడ్డుకోలేకపోయారు, ఎందుకు ఈ ఎన్నికలను అడ్డుకోలేకపోతున్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రభుత్వాన్ని అన్ని రకాల మేము మొదటి నుంచి హెచ్చరిస్తూనే వస్తున్నాము. ఈరోజు మమ్మల్ని ఇప్పటి వరకు మోసం చేస్తూ నమ్మించి మోసం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి రాబోయే రోజులలో ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తాం. ఓట్ల ద్వారా మేము అత్యధికంగా బీసీలో మాత్రమే ఈ ఎన్నికల్లో మేము నిలబడతాము. కానీ మాకు ఈ మోసాన్ని మాత్రము మేము ఎప్పటికి కూడా రాబోయే ఎన్నికల్లో కూడా ఈ రోజు ఏదో చేసి మేము అధికారంలోకి వచ్చినాము, ఈ 2-3 సంవత్సరాలు మేమే ఉంటాం అనుకుంటాం. కానీ గత మళ్ళీ 20-30 సంవత్సరాల దాకా కూడా ఈ బీసీలు అనగదొక్కితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి కాదు కదా, అంచులు కూడా చూడాలని చెప్పేసి అని బీసీలు హెచ్చరిస్తున్నారు.
ముఖ్యంగా మీరు చెప్పండి, బీసీ మహిళగా బీసీలకు జరుగుతున్న అన్యాయం పైన ఏం మాట్లాడతారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ప్రధానంగా
జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా కాకతీయ యూనివర్సిటీ గడ్డ మీదకెళ్ళి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, బీసీ బిడ్డగా, తెలంగాణ ఉద్యమ నాయకురాలుగా, బీసీ ఉద్యమ నాయకురాలుగా, అయ్యా రేవంత్ రెడ్డి గారు 56% మా బీసీలం ఉంటే లాస్ట్కు కామారెడ్డి డిక్లరేషన్లో 42% వరకు ఆ రోజు ఇచ్చిన హామీ ప్రకారంగా 42% వరకు ప్రకటించడం జరిగింది. మీకు రెడ్డి కులమైనా కూడా మీ బొమ్మకి మేము పాలాభిషేకం చేయడం జరిగింది, మిమ్మల్ని గౌరవించడం జరిగింది. ఈరోజు తెలంగాణ ఉద్యమం ఉన్నా కూడా తెలంగాణ విద్యార్థులకైనా తెలంగాణ అమరవీరులకైనా ఈరోజు ఒక తృప్తి లేకుండా మీరు వ్యవహరిస్తున్నారు. మేము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మా బీసీలకు చాలా అన్యాయం జరుగుతున్నది. తెలంగాణ రాష్ట్రంలో నేను ఒకటే కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అయ్యా, మీ ఆటలు సాగనీయం, ఎక్కడికక్కడికి అడ్డుకుంటాం. మీకు పార్టీ టికెట్లు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా పక్కకు పెట్టి మా బీసీ మిత్రులను, మా బీసీ మహిళల్ని ఓట్లేసుకొని వాళ్ళు గెలిచేంత వరకు కూడా మేము చిత్తశుద్ధిగా పనిచేయడానికి మేము ముందు వరుసలో ఉన్నాము.
ఇది ఇప్పటికే ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు బీసీలను మోసం చేస్తూ ఉందని కూడా బీసీ జేఏసీ నేతంతా కూడా మండిపడుతున్నారు. రానున్న రోజుల్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రజలు బుద్ధి చెప్తారు. ఇప్పుడు కనీసం 19% కూడా రిజర్వేషన్లు కల్పించకుండా కూడా ఎన్నికలకు వెళ్తున్న నేపథ్యంలో కూడా ఇటు బీసీ సమాజం అంతా కూడా ఇది చూస్తూనే ఉంది. బీసీ సమాజం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్తాంటూ కూడా బీసీ జేఏసీ నేతలు మాట్లాడుతున్న పరిస్థితి అయితే వరంగల్లో ఉంది. Video journalist Sudheer Krishna, S6 News, Warangal.